ఉమ్.
నాలుగు ఆరు పెట్టాను. హాఫ్ కాలర్ ఇది,
హాఫ్ కాలరా?
అంటే వెనక వరకు వస్తుంది.
ఇప్పుడు మెడ వెనక మెడ ఎంత ఉంది? ఆ.
మూడు మూడు ఆరు అంగుళాలు,
ఆరు అంగుళాలు ఉందా? ఆరు అంగుళాలు ఉంటే ఇప్పుడు కాలర్ కూడా ఆరు అంగుళాలు పెట్టాలా?
ఆరు పెట్టాము.
ఉమ్.
ఇంకెక్కడి నుంచి వస్తాము కాలర్.
ఎక్కడి నుంచి?
ఇప్పుడైనా హాఫ్ కాలర్ అన్నమాట ఇది. ఎదరంతా ఉండదు, ఇక్కడి నుంచి వస్తుంది. ఇది హాఫ్ కాలరు, మెడ అంతా రాదు, ఎదర
ఆ. ఉమ్. ఉమ్.
ఇంతవరకు వస్తుంది. దీన్ని ఎలా ఇది
ఉమ్. ఎదురువైపు ఒక అంగుళన్నర వస్తుందా?
ఎదురు వైపు మామూలు మెడ ఉంటుందండి. కాలర్ వచ్చేసేసి మెడకల్లా ఇలా ఆనుతుంది,
ఉహు. ఇప్పుడు ఇట్లా ఈ ఈ రౌండ్ సర్కిల్ తిరిగి ఇక్కడ వరకు వస్తుంది ఫ్రంట్ వైపు.
ఇంతవరకు ఇక్కడ వరకు వస్తుంది.
ఆహా, ఓకే. అంటే షోల్డర్కి కొంచెం దిగిద్ది.
అది
ఆ.
కాలర్ తయారు చేద్దాం.
ఉమ్. ఇప్పుడు పైన రెండు క్లాతులు పెట్టారా మీరు? ఒకటా?
లోపల స్టిప్గా ఉండటానికి ఇంకో ముక్క పెట్టానండి.
ఇంకో ముక్క పెట్టారా? ఆహా.
క్యాన్వాస్ వేస్తే మందం అవుతుందని మామూలుగా అదే క్లాత్ వేస్తున్నాను.
ఆహా. ఆహా.
ముందు కాలరు తయారు చేసుకుంటాం.
ఉమ్.
క్యాన్వాస్ వేస్తే మందం అయిద్దని అదే క్లాత్ వేస్తున్నాను నేను.
ఆ.
ఈ ఎగస్ట్రా ఉన్నది ఇలా కట్ చేసుకో.
ఎగస్ట్రా ఉన్న క్లాత్ ఈ విధంగా కట్ చేసుకొని తర్వాత చిన్న చిన్న డాట్స్ పెట్టి
డాట్స్ అవసరం లేదు దీనికి, ఇలా తిప్పుకుంటూ
ఆ. ఆహా.
స్ట్రైట్గానే ఉంది కదా
లైట్గా కొంచెం ఫోల్డ్ చేసి మీరు ఆ క్లాత్ మీద గోరు పెట్టి బోరు గీకండి.
అంతే.
అప్పుడు మీకు ఫినిషింగ్ అనేది నీ బాగా వస్తుంది.
చూశారు కదా, స్కూల్ యూనిఫామ్కి ఎక్కువగా ఇప్పుడు కాలర్ నెక్సే పెడుతున్నారండి ఆడపిల్లలు. కాలర్ నెక్స్ అనేవి చాలా అందంగా నీట్గా కూడా ఉంటున్నాయండి. ఇప్పుడు మనం కాలర్ నెక్ అనేది కుట్టినప్పుడు చూడండి, ఇక్కడ ఎగస్ట్రా ఇట్లా క్లాత్ ఉండాలన్నమాట.
తర్వాత
మనం ఆ డ్రెస్కి అటాచ్ చేయాలి కదా ఈ కాలర్ని, అది దానిపైన కూడా మనం ఈ విధంగా బారుకి కుట్టేసుకోవాలండి.
అలా ఈ సైడ్ కూడా కుట్టేసుకోవాలి.
మళ్ళీ ఈ సైడు మొత్తం నాలుగు పక్కల కుట్టేసేసుకుంటే, ఇప్పుడు మీకు నేను ఇందాక చెప్పాను కదా ఎక్స్ట్రా క్లాత్ అనేది డ్రెస్కి అటాచ్ చేయడానికి కాలర్కి అనేసి, అది అదంతా కూడా కట్ చేసేసి మనం కుట్టుకోవడమే అనమాట.
అదంతా అది కట్ చేసి కట్ చేసేయాలి. ఇలా కట్ చేసిన తర్వాత ఇలా సెంటర్లో డాట్ పెట్టుకోవాలి.
సెంటర్లో మిడిల్లో రావాలి కదండి మనకి నెక్ కూడా.
అది
అట్లా మీరు డాట్ పెట్టుకుంటే కనుక మనకి కుట్టడం కూడా చాలా ఈజీ అవుతుంది.
ఇప్పుడు
ఇప్పుడు నెక్కుకి మనం ఆ కాలర్ వేసుకుందామండి.
నెక్క కాదు, ముందు పట్టీ కట్టాలి కదా,
ఫ్రంట్ మనం పట్టీ కట్టుకోవాలండి. ఫ్రంట్ మనం బటన్స్ పెడతాం కదండి, ఆ బటన్స్ దగ్గర మనం పట్టీ కట్టుకున్న తర్వాతే మనకి కాలర్ వేయడం అనేది కుదురుతుంది అనమాట.
బటన్స్ పెట్టుకుంటాను కాలర్.
ముందుగా కాలర్ అనేది వేయలేం మనం. ఈ బటన్స్ది పట్టీ కుట్టేసుకోవాలి ముందుగానే మనం. చూసారు కదా, అరపాదం ఖర్చుది క్లాత్ అనేది మడిచి కట్టు కుట్టుకోవాలి. ఇది కాజాల పట్టీయా ఈ సైడు?
ఇప్పుడు వచ్చేది కాజాల పట్టి, ఇందాక వేసింది గుండీల పట్టి. ఇది రెండు ఒకే సైజు వస్తాయమ్మా.
ఇది
ఈ పట్టి అన్నీ మీరు మేమంటే కొలవలేదు. ఇదిగోండి, ఒక ఇంచి అంగుళం పెట్టుకొని ఈ ఎగస్ట్రా ఒక పా ఒక పాదం వారు ఎగస్ట్రా పెట్టుకోవాలండి. పెట్టుకొని ఇలా ఫోల్డ్ చేసుకున్నాక దీన్ని ఇలా పెట్టుకోండి. తర్వాత ఇవి ఎగస్ట్రా ఉంది చూడండి, దీన్ని ఇలా మడవండి. మడిచి అప్పుడు ఇలా కుట్టూరండి.
ఇలా కుట్టేసాం కదండి.
ఇది
ఇప్పుడు దీన్ని ఇక్కడ ఈ కుట్టు వరకు దగ్గర పెట్టి ఈ కుట్టు దగ్గరికి ఇలా డాట్స్ పెట్టుకోవాలి. అది ఈ సైడ్ కూడా ఇలా పెట్టుకోవాలి.
డాట్స్ పెట్టుకొని ఉల్టా తిప్పుకోవాలి.
నో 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 ఒక్క నిమిషం. అదండి. ఇప్పుడు దీన్ని ఇలా ఫోల్డ్ చేయాలి. ఇలా ఫోల్డ్ చేస్తే ఈ ఖర్చు లోపలికి వెళ్ళిపోతుంది. ఈ దారాలు అవి బయటికి రాకుండా నీట్గా ఉంటుందండి. ఇది ఇటు ఫోల్డ్ చేసుకో. ఈ రెండు ఇలా కరెక్ట్గా చేసి
ఇప్పుడు ఆ రెండు అలా పెట్టడం వల్ల మీ ఇలా వచ్చింది ఫ్రంట్ సైడ్. చూడండి, కాజాలది గుండీలది అండి. ఆ పట్టి ఓదాని మీద ఒకటి పెట్టి ఈ కింద వైపు
ఇలా బ్యాక్ తిప్పుకున్నాకండి, అటు డాట్స్ పెట్టుకున్నాం కదా, ఈ ఖర్చు కుట్టుకుంటే ఇలా కుట్టేసిన తర్వాత ఇలా తిప్పుకోవాలి. ఇంత వెడల్పు వచ్చింది దీనికి.
చెప్పు.
ఫోల్డ్ చేసి ఇలా పైన కుట్టేసుకుంటే ఇలా వచ్చేస్తుంది. తర్వాత ఈ ఇందాక ఈ ఖర్చును చూడండి, దీన్ని ఇలా పైన మళ్ళీ ఒక కుట్టేసుకుంటే అండ్ ఇలా నీట్గా ఉంటుంది.
ఇప్పుడు మనం కాలర్ నెక్ వెయ్యాలి అని అంటే బ్యాక్ పార్ట్ ఫ్రంట్ పార్ట్ రెండు షోల్డర్ జాయింట్ చేసుకోవాలండి.
ముందు ఈ వెనకమాల పార్ట్ ఇలా సెంటర్ పెట్టుకుని ఇక్కడ డాట్ పెట్టుకో. ఇది పై భాగం అండి. అయితే ఇది ఇలా
మనం ఇందా డాట్ పెట్టాం కదండి కాలర్ది స్టిచ్చింగ్ చేసినప్పుడు, ఆ మధ్యలో పెట్టిన డాట్ దగ్గర పెట్టుకొని మనం స్టిచ్చింగ్ చేసుకోవడమే.
ఇలా జరుపుకుంటూ అది మెడకి పీలికి వేసుకున్నాం.
ఇప్పుడు మేడపీలకండి మనం ఒక అరపాదం ఖర్చు పెట్టుకొని కుట్టడమే అన్నమాట.
ఇక్కడ నక్కు వచ్చింది కనుక ఇలా పెట్టుకోవాలి.
అక్కడ లైట్గా మనం ఇట్లా చూడండి, లైట్గా మనం అట్లా కొంచెం మడత పెట్టేసేసి అటు తిప్పాలండి, రౌండ్ తిరగదు లేదంటే కనుక మనకు కరెక్ట్గా. అదే చూడండి, స్క్వేర్ నెక్,
స్క్వేర్
స్క్వేర్ నెక్ అండి ఇది.
ఆ బారుకి మనం కాలర్ వేసాం చూసారా, ఆ కాలర్ మీద నుంచి ఆ మెడపీలిక అనేది మనం స్టిచ్చింగ్ చేసుకొచ్చుకోవాలి.
ఇక్కడ రౌండ్ తిరగాలి కనుక షోల్డర్ దగ్గర నుండి ఇదిగోండి షోల్డర్ ఇక్కడ నుండి ఇలా
కొంచెం మడత పెట్టండి క్లాత్ని, కొంచెం కొంచెం.
ఊరికే లైట్గా అలా ఒక మూడు సార్లు పెట్టుకుంటే సరిపోతుంది.
దీనికి లోపల వైపు మనం ఇప్పుడు ఆ మెడపీలికి వేస్తున్నాం కదండి, దానికి లోపల వైపు మనకి హెమ్మింగ్ చేసుకోవాలి మనం. ప్లస్ ఇప్పుడు మనం కాలర్ మీద నుంచి కూడా ఎందుకు స్టిచ్చింగ్ చేసుకొచ్చామంటే, ఇప్పుడు కాలర్ మీద కాలర్ కుట్టాం కదండి, దానిపైన ఖర్చు కనిపించుకోకుండా ఈ మనం మెడపీలిక అనేది వేయడం వల్ల ఆ ఖర్చు కనిపించదండి. మెడ దగ్గర ఏమి గుచ్చుకోనే విధంగా ఏమి ఉండదు అనమాట మన ఖర్చు. స్క్వేర్ నెక్కు మాత్రం ఆ మూలల దగ్గర మాత్రం మనం క్లాత్ అనేది మడత పెట్టి స్టిచ్చింగ్ చేసుకోవాలి.
తర్వాత ఇక్కడ ఇలా డాట్స్ పెట్టుకోవాలండి ఈ మూల మీద. ఈ రౌండ్ తిరిగే దగ్గర కుట్టు దగ్గర వరకు కట్ చేయాలి. అది దీన్ని ఇలా ఫోల్డ్ చేసి ఒక కుట్టు వేసుకోవాలి. ఇది స్కూల్ యూనిఫామ్ కనుక మెడ చేతి పని చేస్తే ఊడిపోతుందని నేను మిషన్తోనే స్టిచ్చింగ్ చేస్తాను.
వాళ్ళు మిషన్ కుట్టేయమన్నారా? హెమ్మింగ్ వద్దు, మిషన్ కుట్టే వేయండి అని అన్నారంటండి కస్టమర్స్. అందుకని మిషన్ కుట్టేసేస్తున్నారు. అంటే చిన్నపిల్లలు కదండి, వాళ్ళకి హెమ్మింగ్ అదంతా ఆగదనేసి.
ఇదిగోండి, ఇప్పుడు కాలర్ ఇలా వస్తుంది.
చూడండి, కాలర్ దగ్గర మనం ఇందాక కాలర్ వేసినప్పుడు ఇక్కడ ఖర్చు అనేది బయటకు వచ్చింది కదా, ఈ బయటకు వచ్చిన ఖర్చు మనం ఈ మెడపీలకి వేసుకోవడం వల్ల ఈ విధంగా మనకు ఆ ఖర్చు అనేది లోపలికి వెళ్ళిపోద్ది. ఈ పిల్లలకి మెడ దగ్గర గుచ్చుకోకుండా ఉంటుందండి. కాబట్టి ఈ విధంగానే వేసుకోండి. చూడండి, ఇక్కడ మనకి లాస్ట్కి వచ్చేసరికి ఇట్లా ఎగస్ట్రా క్లాత్ అనేది కొంచెం ఉంటుందండి. దీన్ని మనం ఇలా లోపలికి మడత పెట్టుకొని కుట్టుకుంటే చాలా నీట్గా ఉంటుంది. మనకు బయట ఎక్కడా కూడా దార పోగులు అవన్నీ రాకుండా కరెక్ట్గా ఉంటుంది. లాస్ట్లో మాత్రం రఫ్ తీసుకోండి. కాలర్ నెక్ రెడీ అయిపోయిందండి. చూడండి, కాలర్ నెక్ స్క్వేర్ నెక్ రెండు రెడీ అయిపోయినాయి మనకి. ఎంతో నీట్గా ఉంది చూసారా. ఈ విధంగా ట్రై చేయండి మీరు. కాలర్ నెక్ అనేది మీకు చాలా ఫినిషింగ్గా ఉంటుంది, చాలా అందంగా కూడా కనిపిస్తుందండి. కస్టమర్స్ కూడా చాలా చక్కగా సాటిస్ఫై అవుతారు.